కాకినాడ అమ్మాయికి 10thలో 600కి 600 మార్కులు, చరిత్రలోనే అరుదైన రికార్డు. ఇక ఏపీలో 10వ తరగతి ఫలితాలు వచ్చేసాయి. 1680 స్కూళ్ళల్లో 100% ఉత్తీర్ణత సాధించగా 19 స్కూళ్ళల్లో 0% ఉత్తీర్ణత సాధించారు. ఇక తాజాగా ఏపీలో 10వ తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. ఈ 10వ తరగతి ఫలితాల్లో 81.14% మంది ఉత్తీర్ణత సాధించారు. వీరిలో అబ్బాయిలు 78.31%, అమ్మాయిలు 84.9% ఉత్తీర్ణత పొందారు. అబ్బాయిల కంటే అమ్మాయిలు 5.78% అధిక ఉత్తీర్ణత నమోదు చేశారు. అయితే ఈ ఫలితాల్లో ఓ విద్యార్థిని అరుదైన ఘనత సాధించింది. కాకినాడకు చెందిన ఎల్లా నేహాంజని అనే బాలికకు 600 మార్కులకి 600 మార్కులు వచ్చేశాయి. ఈమె కాకినాడ నగరంలోనే భాష్యం స్కూల్లో చదివింది. ఇక ఏపీలో 10వ తరగతి పరీక్షలు ఈ ఏడాది మార్చి 17 నుంచి మార్చి 31 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3450 పరీక్షా కేంద్రాలలో పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలకు మొత్తం 6,14,459 మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. వీరిలో 3,17,939 మంది బాలురు ఉండగా 3,05,153 మంది బాలికలైతే ఉన్నారు. ఈ పరీక్షల ఫలితాలు బుధవారం అంటే ఏప్రిల్ 23వ తారీఖున ఉదయం 10 గంటలకైతే విడుదలైతే చేశారు. ఇక సోషల్ మీడియా వేదికగా ఏపీ 10వ తరగతి ఫలితాలు మంత్రి లోకేష్ గారు విడుదలైతే చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక తాజాగా విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో 81.14% మంది ఉత్తీర్ణత నమోదు చేశారు. వీరిలో అబ్బాయిలు 78.31% ఉత్తీర్ణత నమోదు చేయగా అమ్మాయిలు 84.9% ఉత్తీర్ణత సాధించారు. అబ్బాయిల కంటే అమ్మాయిలు 5.78% అధిక ఉత్తీర్ణత నమోదు చేయటం విశేషం. ఇక మొత్తం 1680 స్కూళ్ళల్లో 100% ఉత్తీర్ణత సాధించటం అభినందించదగ్గ విషయం. అయితే ఇదే సమయంలో 19 స్కూళ్ళల్లో 0% ఉత్తీర్ణత నమోదైంది. ఇక పార్వతీపురం మన్యం జిల్లాలో అత్యధికంగా 93.90% ఉత్తీర్ణత నమోదై అగ్రస్థానంలో నిలిచింది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా రాష్ట్రంలోనే అతి తక్కువగా ఉత్తీర్ణత అంటే 47.64% నమోదైంది. ఇక తాజాగా విడుదలైన ఫలితాల్లో తక్కువ మార్కులు వచ్చాయని భావించే విద్యార్థులు రీకౌంటింగ్కు, రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళు ఏప్రిల్ 24 నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకునే విద్యార్థులు ఒక్కో సబ్జెక్టుకు 500 చెల్లించాలి. అలాగే రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేసుకునే విద్యార్థులు ఒక్కో సబ్జెక్టుకు 1000 రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు ప్రక్రియ, ఫీజు చెల్లింపు ఆన్లైన్ విధానంలో చేయాల్సి ఉంటుంది.